మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మరియు బీసీ టౌన్ ప్రెసిడెంట్ బబ్బులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా చేనేత టౌన్ ప్రెసిడెంట్ మరియు మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్ భాష గారు, కంటు గారు వేదిక అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు అన్నగారు పెద్దలు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా పెద్దలు మాజీ కేడిసిసి చైర్మన్ అక్క గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడికి అన్నగారిని అక్కడిని బాలు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు జగన్ అంటే యువత, జగన్ అంటే ఒక స్టూడెంట్, జగన్ అంటే ఒక మహిళ, జగన్ అంటే ఒక మైనార్టీ, జగన్ అంటే ఒక సంక్షేమం, ఒక చరిత్ర. జగన్ అంటేనే ఒక చరిత్ర, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక చరిత్ర. గత పన్నెండు మోహన్ అన్న గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాము. ఎందుకంటే అన్నగారు మీరు అందరికీ యువతకి, మైనార్టీకి, ఎస్సీకి, క్రిస్టియన్కి అందరికీ మీరు పదవులు ఇచ్చి పార్టీలో ఒక గౌరవం ఇచ్చారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన కర్నూలు ఇన్ఛార్జ్గా అక్కగారు కూడా అనౌన్స్ అయిపోతుంది. దాని శుభ సందర్భంగా పార్టీని ముందుగా ఇంకా ముప్పై మూడు వాళ్ళు కర్నూలు నియోజకవర్గాన్ని పార్టీని ముందు తీసుకువెళ్తామని ఈ విధంగా హామీస్తూ ఇంకా మన పెద్దలు చాలా మంది.